శ్రీమాత్రి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో ఉన్నతమైన మార్పులు జరగాలని, ఇక వారు పడేటటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు పూర్తిగా తొలగిపోవాలని, చేస్తున్న పనులు ఏ ఆటంకాలు లేకుండా విజయవంతం కావాలని, ఆరోగ్యంగా సంతోషంగా అందరితో కలిసి ప్రతి విషయంలో కూడా విజయాలను సాధించాలని ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు కోరుకుంటూనే ఉంటారు. ఇక ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 30 సంవత్సరాల పాటుగా జ్యోతిష చక్రంలోని ఈ 5 రాసుల వారికి రేపటి నుండి ఏకంగా 30 సంవత్సరాల పాటుగా వీరికి పట్టిందల్లా బంగారంలా ఉండబోతుంది. ఇక ఈ 5 రాసుల జాతకులు ఎవరు, వారికి వచ్చేటటువంటి ఆ అదృష్టం ఏమిటి, అసలు వారికి ఏ విధంగా రేపటి నుండి ఉండబోతుంది అనేటటువంటి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలలో జరిగే అనూహ్యమైన మార్పుల వలన రేపటి నుండి అంటే జ్యేష్ఠ పౌర్ణమి నుండి దాదాపుగా 30 సంవత్సరాల పాటుగా ఈ 5 రాసుల వారు అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్నారు. ఇక వీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అలాగే వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి తెలుసుకుందాం, రేపటి నుండి కూడా ఏకంగా 30 సంవత్సరాల పాటు అదృష్టాన్ని పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి. ఇక మేషరాశి జాతకులకు 30 సంవత్సరాల పాటుగా పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండబోతుంది. ఇక ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. ఇక వీరి జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఇక మేషరాశి వారికి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా ఇది అద్భుతమైన కాలం అని చెప్పవచ్చు. 30 సంవత్సరాల పాటుగా అదృష్టం అంటే మామూలు విషయం కాదు. ఇంతటి అదృష్టం అనేది మన జీవితంలో మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇక ఇలాంటి అదృష్టం ఎక్కువ శాతం ఎవరికి రాదు. ఇప్పుడు మీకు వచ్చింది కాబట్టి వచ్చేటటువంటి సమయాన్ని మీరు అస్సలు వదిలిపెట్టుకోకుండా వచ్చిన అదృష్టాన్ని వినియోగించుకోండి. ఇక మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. గతంలో మీరు పడిన కష్టాలు, బాధలు ఇప్పుడు తొలగిపోతాయి. ఉన్న కష్టాలు తొలగిపోతాయి కాబట్టి మీరు మీ జీవితంలో సంతోషంగా ఉండగలుగుతారు. ఇక మీ ఇంట్లో ఆ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. డబ్బులు చాలా విపరీతంగా వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక ప్రతి విషయంలో కూడా మేషరాశి జాతకులు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఇక 30 సంవత్సరాల పాటుగా మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి.
రేపటి నుండి కూడా 30 సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి మీనరాశి. మీనరాశి వారికి గతంలో కూడా ఎంతో అద్భుతంగా ఉండేదని చెప్పుకోవాలి. ఎలాంటి కష్టాలు మీరు ఎదుర్కోలేదు. ఇక మీనరాశి జాతకులకు ఎంతో మంచి మనసు ఉంటుంది. వీరి దగ్గర డబ్బు లేకపోయినా సరే ప్రక్క వారికి ఏదో రకంగా సాయం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతటి మంచి గుణగణాలు వీరిలో ఉన్నాయి కాబట్టి ఎక్కువ మిశ్రమ ఫలితాలు పెద్దగా ఎదుర్కోరు. మంచి మంచి గుణాలు వీరికి ఉంటాయి కాబట్టి ఎలాంటి కష్టాలు అస్సలు వీరి దగ్గరకు రావు. అందుకే వీరికి 30 సంవత్సరాల పాటుగా అదృష్టం అనేది రాబోతూ ఉంది. వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. మీకు ఉన్నటువంటి అప్పులను తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. గతంలో ఏవైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటే ఈ సమయంలో ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు సంతోషకరమైన జీవితాన్ని పొందుకోబోతున్నారు. ఇక మీనరాశి జాతకులకు 30 సంవత్సరాల పాటుగా చాలా అద్భుతంగా ఉండబోతూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక రేపటి నుండి కూడా 30 సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి దాదాపుగా 30 సంవత్సరాల పాటుగా అద్భుతంగా ఉండబోతుంది. వీరికి అదృష్టం అనేది వీరి జీవితంలో ఎన్నడూ రాలేదు, కానీ ఇప్పుడు వచ్చేసింది. కాబట్టి వచ్చిన అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోండి. ప్రతి విషయంలో కూడా వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది. ఎలాంటి విషయంలో కూడా కష్టాలు ఎదుర్కోరు. ఈ సమయంలో వీరికి డబ్బులు అనేవి విపరీతంగా రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారు ఎవరైతే ఉద్యోగాలు లేవని బాధలు పడుతున్నారో వారికి ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశాలు 100% బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి వచ్చేటటువంటి ఉద్యోగాన్ని అస్సలు వదులుకోకండి. ఇక ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. వచ్చేటటువంటి ఏ అవకాశాన్ని కూడా మీరు అస్సలు వదిలిపెట్టుకోకుండా ముందుకు వెళుతూ ఉంటే కనుక మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. వాహనం, బంగారం, ఇంట్లో విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వృషభ రాశి వారికి ప్రతి విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి వృషభ రాశి వారు ఏ విషయంలో కూడా కష్టాలను ఎదుర్కోరు. ఇక వీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక రేపటి నుండి కూడా 30 సంవత్సరాల పాటు అదృష్టాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి మిథున రాశి. ఇక మిథున రాశి జాతకులకు గతంలో ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ రేపటి నుండి మీకు 30 సంవత్సరాల పాటుగా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఆరోగ్యం విషయంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోరు. మీకు ముఖ్యంగా ఆర్థిక విషయాలు అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి. అదేవిధంగా మీ యొక్క వ్యాపార భాగస్వామితో కానివ్వండి లేదా మీ కుటుంబ సభ్యులతో కానివ్వండి, ఇదివరకు మీకు ఏవైనా గొడవలు జరిగినట్లయితే ఆ గొడవలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక ఇప్పటి నుంచి వారితో కలిసి సంతోషంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా మిథున రాశి విద్యార్థులకు ఇది సరైన కాలం అని చెప్పుకోవాలి.
ఇక ఈ రాశి వారు ఎవరైనా ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని యోచన చేస్తున్నారో వారు ఖచ్చితంగా ఈ కాలంలో విదేశాలకు వెళ్లే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ మిథున రాశి వారు ఇదివరకు ఏవైనా వస్తువులు కొనుగోలు చేయాలి అని అనుకుంటే డబ్బుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించేవారు. అలా ఆలోచించడం మంచిది. ఎందుకంటే వీరికి డబ్బు అనేది సమయానికి రాకపోయేసరికి కొనాలా వద్దా అనే ఆలోచనలో ఉండేవారు. కానీ ఇప్పుడు మీరు ఆ ఆలోచనల నుంచి బయటకు వచ్చేయవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు డబ్బులు అనేవి విపరీతంగా వస్తాయి కాబట్టి మీకు కావాల్సినది ప్రతిదీ కూడా మీరు ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. ఇక మిథున రాశి జాతకులకు ప్రతి విషయంలో పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండబోతుంది. ఇక రేపటి నుండి కూడా 30 సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న ఐదవ రాశి కుంభరాశి. ఇక కుంభరాశి జాతకులకు 30 సంవత్సరాల పాటుగా ఎంతో అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎలాంటి విషయంలో కూడా అసలు కష్టాలు అయితే ఎదుర్కోరు. అన్ని విషయంలో కూడా వీరికి అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా కుంభరాశి జాతకులు ఆరోగ్యం పరంగా ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. కానీ రాబోయేటటువంటి కాలంలో ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కొన్నారో ఆరోగ్యం అయితే మీకు చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం, ధ్యానం చేసుకోవడం వలన మీ ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి డబ్బులు అనేవి విపరీతంగా రాబోతూ ఉన్నాయి. వచ్చేటటువంటి డబ్బులు అంతా కూడా ఖర్చు అయిపోతుంది అని బాధపడుతున్నట్లయితే ఇక మీదట మీరు బాధపడవలసిన అవసరం లేదు. మీకు డబ్బు అనేది విపరీతంగా వస్తుంది. ఖర్చులు అనేవి కూడా కొంచెం తగ్గించుకోండి. ఇక ప్రతి విషయంలో కూడా కుంభరాశి జాతకులకు అంతా కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఇక మీకు కెరీర్ పరంగా మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపారాలలో మీకు రేపటి నుండి కూడా 30 సంవత్సరాల పాటు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, రేపటి నుండి కూడా అంటే ఈ జ్యేష్ఠ పౌర్ణమి నుండి కూడా జ్యోతిష చక్రంలోని ఈ 5 రాశుల జాతకులకు దాదాపుగా 30 సంవత్సరాల పాటుగా వీరికి అదృష్టం అనేది విపరీతంగా రాబోతుంది. వీరి అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.